Hi hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అయితే ఇవాళ మన వీడియోలో మన ఇంట్లో ఇలాంటి పాత్ర ఒక్కటి ఉంటే చాలండి, మనం ఈజీగా డోర్ మ్యాట్లు అయితే కుట్టేసుకోవచ్చు. ఇంట్లో ఏవైనా పాత చీరలు ఉంటే అవి తీసుకోండి, దగ్గర కాటన్ శారీస్ ఉంటే అవైనా సరే తీసుకోవచ్చు. చాలా ఈజీ అంటే చాలా ఈజీ. దీనికోసం మనకు సూది, దారం, మిషన్, కత్తెర ఏది అవసరం లేదు. మనం ఆ చీరను కూడా చింపని అవసరం లేదు, అంటే కత్తిరించని అవసరం లేదు. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. రెండంటే రెండే నిమిషాల్లో అందమైన డోర్ మ్యాట్ని అయితే మనం ఈజీగా కుట్టేసుకోవచ్చు. మళ్ళీ దీన్ని మనం ఉతుక్కోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. అది ఏంటో ఎలాగో చెప్తాను చూడండి. ముందుగా ఇలాంటి పాత్ర ఒకటి తీసుకున్నాను. ఇప్పుడు దీనికి చివర్లో ఇక్కడ మన కొండిలాగా ఉంటుంది కదా, అక్కడైతే నేను ఒక ముడి అయితే వేసుకున్నాను. ఫస్ట్ చూడండి, చీర మొత్తం ఒకే లెవెల్గా తీసుకోవాలి. ఒక గట్టిగా ముడి వేసేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా వేలిని ఇలా తిప్పుతూ కొంచెం శారీని ఇలా పైకి లాగాలి. మళ్ళీ ఇక్కడ హోల్ లాగా వస్తుంది కదా, దీనిలోకి మళ్ళీ కొంచెం శారీని ఇలా పైకి లాగుతూ మనం చీర మొత్తం అలాగే కుట్టేసుకుంటూ వెళ్ళాలి. చూడండి, ఇలా ఇలా రావాలన్నమాట మనకి మొత్తం కూడా. చాలా ఈజీ అంటే చాలా ఈజీ ప్రాసెస్లో జస్ట్ ఫైవ్ మినిట్స్లో మనమైతే దీన్ని కుట్టేసుకోవచ్చు అనమాట. ఎప్పుడు పాత చీరలతో బొంతలు అట్లా కాకుండా మీరు ఇలా కూడా ట్రై చేయండి. మనం అసలు ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా, అసలు శ్రమ లేకుండా, సూది దారం మిషన్తో పని లేకుండా చాలా ఈజీ అంటే చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు. చూడండి, చాలా సింపుల్. ఇక్కడ మనకి ఒక ముడిలాగైతే వస్తుందన్నమాట. ఇలా కొంచెం హోల్లోకి ఇలా పెట్టేసి కొంచెం అలా క్లాత్ని పైకి లాగుతూ మళ్ళీ ఇలా మళ్ళీ ఆ హోల్లోకి చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను. మళ్ళీ ఈ హోల్లోకి ఈ చీర ఉంది కదా, దీన్ని ఇలా పైకి లాగుతూ మనం దీన్ని అయితే రెడీ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. చాలా సింపుల్గా అయిపోతుంది, అసలు శ్రమ లేదు. చూడండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలాగే మొత్తం శారీ అంతా కూడా ఇలాగే తీసుకోవాలి. శారీని పొడవుగా మనం ఫస్ట్ అయితే చూసుకోవాలన్నమాట. నీళ్ళకు అడ్డంగా కాకుండా పొడవుగా చూసుకుంటే మనకి లెంత్ అనేది ఎక్కువగా వస్తుంది. సో చూడండి, ఇక్కడ ఇలా దీన్ని క్లీన్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. మళ్ళీ మనకి ఇది వద్దనుకుంటే దీన్ని మళ్ళీ యథావిధిగా విప్పేసి మనం శారీని కదా ఎలా ఉతుక్కుంటామో అలా ఉతుక్కొని మళ్ళీ దీన్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం మామూలుగా డోర్ మ్యాట్స్ అయితే అవి ఆల్రెడీ అల్లి ఉంటాయి కాబట్టి వాటిని సరిగ్గా ఉతకలేము, అక్కడక్కడ మురికిలాగా ఉంటుంది. కానీ దీన్ని మాత్రం ఉతకడం కూడా చాలా ఈజీ అనమాట. మనం శారీస్ ఎలా ఉతుక్కుంటామో అలా ఉతుక్కుంటే సరిపోతుంది. మనం మామూలుగా ఇదంతా విప్పేస్తే మళ్ళీ శారీ లాగా మారిపోతుంది కాబట్టి దీన్ని ఉతుక్కోవడం ఈజీ, దీన్ని తయారు చేయడం ఈజీ, దీన్ని వాడుకోవడం కూడా చాలా ఈజీ అనమాట. చూడండి ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చో. చూడండి, మనకి ఇంట్లో ఒక్కోసారి మిషన్, సూదులు, దార ఏమీ లేకుండా కూడా ఇంట్లో పాత చీరలు ఉంటే మీరు ఇది ఒకసారి ట్రై చేసి చూడండి. జస్ట్ ఫైవ్ మినిట్స్లో దీన్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా ఇలా మొత్తం శారీ అంతా కూడా ఇలాగే అనేసేయాలన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా నచ్చితే మీరు ఇది ట్రై చేయండి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ అండి ఒక్క లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, శారీ మొత్తం ఇలాగే రావాలి. ఇక్కడ చివరికి మనకు శారీ చివరి వరకు కూడా మనం ఇలాగే పెట్టేసుకోవాలన్నమాట. దీనికోసం మనం శారీని ముక్కలు ముక్కలుగా కత్తిరించే పని కూడా లేదు. చాలా సింపుల్ అనమాట. మనకు అసలు ఏది అవసరం లేదు. ఒక చీర ఉంటే చాలు, ఇలాంటి పాత్ర ఒకటి ఉంటే చాలు, మనం ఈజీగా కుట్టేసుకోవచ్చు అనమాట డోర్ మ్యాట్ని. చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది, మీరు చూడండి చాలా నీట్గా వస్తుందన్నమాట. ఫైనల్గా తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీగానే తయారు చేసుకోవచ్చు. చూస్తేనే మీకు అర్థమైపోతుంది కదా, చాలా సింపుల్గా కూడా దీన్ని అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా ఇలాగే మొత్తం శారీ చివరి వచ్చే వరకు కూడా ఇలాగే చుట్టేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తాను చూడండి, ఇంకా శారీ అయితే అయిపోయింది, చివరి వరకు వచ్చేసింది. ఇలా ఇంకా చివరిలో ఇలా చుట్టేసి మనం ఇలా ఇక్కడ ఒక ముడిలాగా వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక ముడిలాగా అయితే వేసేసాను. మనకి కంప్లీట్గా ఇలాగ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం ఫస్ట్ వేసుకున్న ముడి ఉంది కదా, దీన్ని అయితే ఇప్పుడు తీస్తున్నాను. తీసేసి ఈ ముడిని మనం గట్టిగా గట్టిగా అనేసుకోవాలన్నమాట, మళ్ళీ మనకి ఊడిపోకుండా. చూడండి, ఇప్పుడు దీన్ని ఇలా చుట్టేసుకోవాలి. మనకి చివర్లో కొంచెం క్లాత్ అయితే మిగులుతుంది కదా, ఆ క్లాత్ని ఆ క్లాత్తో అలాగే లోపలికి ఇలా మలుచుకుంటూ ఒక చిన్న ముడిలాగైతే వేసుకోవాలి. ఎందుకంటే మనకు అది ఊడిపోకుండా ఉండాలి. మనం దీనికోసం మనం సూది దారం కూడా ఏం యూజ్ చేయట్లేదు కాబట్టి మనకి ఇలా కొంచెం ఒక చిన్న ముడిలాగా ఫస్ట్ స్టార్టింగే ముడిలాగా వేసేసుకోవాలి. తర్వాత ఇలా చుట్టేసుకుంటూ ఈ చివర్ని కూడా ఇలా చుట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ ఇలా ఇలా చుట్టేసుకొని చివర్లో ఒక ముడి వేసుకుంటే సరిపోతుంది. అంతే, మనకి ఎంత అందమైన డోర్ మ్యాట్ని అయితే ఎంత ఈజీగా ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాం చూసారా. చాలా సింపుల్ అనమాట, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని విప్పడం కూడా మళ్ళీ చాలా ఈజీగానే విప్పేసుకోవచ్చు, చాలా ఈజీగా ఉతుక్కోవచ్చు, మనం చాలా ఈజీగా వాడుకోవచ్చు అనమాట. చూడండి, ఇక్కడ మనము ఈ బాత్రూమ్ దగ్గర కానీ లేకపోతే బయట ఎక్కడైనా దీన్ని అయితే మనం యూజ్ చేసుకోవచ్చు. చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది, లుక్ చిన్నగా చాలా మందంగా ఉంటుంది. చూడండి, ఇలా నచ్చితే మీరు ఇది ట్రై చేయండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ అయితే ఇవ్వండి ప్లీజ్ అండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే ఇవ్వండి. నచ్చితే ట్రై చేయండి.